సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగా. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదమ్ముల మువ్వలు, నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదమ్ముల మువ్వలు, గలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగా. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి, కమలాసనవై కరుణ నిండుగా కనక వృష్టి కురిపించే తల్లి. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజు నీ ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై, జనకరాజు నీ ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై, సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చెడి దీవెనలీయగా. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన.
సౌభాగ్య లక్ష్మి రావమ్మా అమ్మా, సౌభాగ్య లక్ష్మి రావమ్మా. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. శుక్రవారము పూజల నందగ సాయంకాలము శుభగడియలలో సౌభాగ్య లక్ష్మి రావమ్మా అమ్మా, సౌభాగ్య లక్ష్మి రావమ్మా. సౌభాగ్య లక్ష్మి రావమ్మా అమ్మా, సౌభాగ్య లక్ష్మి రావమ్మా.